నా పేరు సురేష్, సిపిఎం పార్టీ బాడంగి మండలం కార్యదర్శి. బాడంగి మండలంలో గృహ నిర్మాణాల్లో చాలా అక్రమాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి బాడంగి మండలం మల్లంపేట గ్రామంలో లబ్ధిదారులు అని చెప్పి ఆ అక్కడ ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా ఇంజనీరింగ్ అసిస్టెంట్ కలిపి లబ్ధిదారులు కాని వాళ్ళ పేరు మీద ఎనభై బస్తాలు సిమెంట్ ప్యాకెట్లు తీసేయడం జరిగింది. ఆ తిరిగి ఎవరైతే ఈ లబ్ధిదారులు అని చెప్పారో ఆ లబ్ధిదారులు వెళ్ళి మళ్ళా నూతనంగా ఇల్లు కోసం అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకుంటే, మీరు గతంలోనే అప్లికేషన్ పెట్టారు, మీకు ఎటువంటి ఇల్లు శాంక్షన్ కాదు, మీరు అర్హుడు కాదు అని చెప్పేసి చెప్పడం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు హవక్కయ్యారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బాడంగి మండలంలో చాలా హౌసింగ్ లో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి కళ్ళ కళ్ళెదురుగా కనబడతా ఉన్నాయి. అదేవిధంగా నాలుగైదు ఇల్లు గ్రాంట్లు ఒకే ఇంటికి ఇచ్చి ఆ కట్టించే పరిస్థితులు కూడా బాడంగి మండలంలో కనిపిస్తున్నాయి. ఇటువంటి అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ చూస్తున్నా సరే ఉన్నతాధికారులు చూసి చూడనట్టుగా ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. వెంటనే ఎవరైతే అక్రమాలకి పాల్పడుతున్నా హౌసింగ్ అధికారులు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. లేని అట్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రీవెన్సీలో కలెక్టర్ గారిని కలిసి సమస్యను వివరించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరడం కోరడం అవుతుంది. అదేవిధంగా ఈ సమస్య పరిష్కారం కాకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో భారీ ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.